క్రీస్తునందు ప్రియులైనటువంటి క్రైస్తవ సమాజానికి, అలాగే ఈ వీడియో చూస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి నా ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరొక దైవజనులు విజయవాడ చిట్టినగర్ పరిసర ప్రాంతాల్లో సేవ చేస్తూ ఉన్నటువంటి ఒక బ్యాచిలర్ సేవకుడేనండి. ఈయన కూడా మోషే Chandolu Moshe గారు అంటారు. మంచి నమ్మకమైన సేవ చేస్తూ ఉన్నారు. కొన్ని ఒక 30 సంవత్సరాల నుంచి పరిచర్యలో ఉన్నాడు ఆయన. ఆయన మన మధ్యకు రావడం జరిగింది. మంచి వర్తమానికుడు. సంఘాన్ని ఇంచుమించు 4 సంఘాలు విజయవాడలో నడిపిస్తూ ఉన్నారు. అటువంటి మంచి సేవకులు నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. మన మధ్యకు వస్తూ ఉన్నారు, వాక్యాన్ని పంచుకుంటూ ఉన్నారు. ఆ వాక్యం మీ జీవితాల్లో నెరవేర్చబడేటట్లుగా కృపా బాహుళ్యం మీకు మరీ ఎక్కువగా విస్తరించబడాలని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను, దేవుణ్ణి కోరుతూ ఉన్నాను. వాస్తవానికి నాకు ఒక ఫేస్బుక్ ద్వారా పరిచయం అయ్యారు ఈ సేవకులు, మోషే చందోలు గారు. ఈ సేవకులు వాక్యాన్ని మీకు వినిపించడానికి ఈ దినాన మన మధ్యకు వచ్చారు. ఓ మంచి సేవకుడండి. వాక్యాన్ని వినండి. వాక్య భాగములో ప్రార్థన అనేటువంటి అంశము ద్వారా మీతో మాట్లాడడానికి ఎంతో ఆశపడుతూ ఉన్నారు. దేవుని యొద్ద నుంచి మనకు కావలసినటువంటి అనేకమైన ఆ అవసరతలను ఎలా పొందుకోవాలి ప్రార్థన ద్వారా అనేటువంటి అంశము మీద మాట్లాడటానికి సిద్ధముగా ఉన్నారు. వినండి. ఆ విధముగా మీరు మీ జీవితాల్లో మేలులు పొందుకొని మీ జీవితాలని ముందుకు నడిపించుకుందురుగాక. ఆమేన్.
Praise the Lord. సృష్టికర్త సజీవ స్వరం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? దేవుని కృపను బట్టి ఈ కార్యక్రమం మీకు మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉన్నందులకై దేవునికి మహిమ చెల్లిస్తున్నాం. ఈరోజు ఒక చక్కని అంశంతో మీ ముందుకు వచ్చాము, ప్రార్థన. ప్రియ సహోదరుడా, సహోదరి, ప్రార్థన అనేది ఎలా చేయాలి? ఎందుకంటే చాలామందికి అడిగే విధానం తెలియక పొందుకోలేకపోతున్నాం. చాలామంది మేము ప్రార్థన చేస్తున్నాం కానీ మాకు జవాబు రావట్లేదు, జవాబు రావట్లేదు అంటూ ఉంటారు. ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, అసలు ఎలా అడగాలి? దేవుని దగ్గర ఎలా ప్రార్థించాలా? ప్రియ సహోదరి సహోదరుడు, ఎందుకంటే అడగంది అమ్మాయిని పెట్టదంటారు కదా. దేవుని దగ్గర అడిగే విధానం ఉంది, ఆ విధానాన్ని బట్టి మనం పొందుకుంటాం. చూడండి, ప్రార్థనలో కొన్ని రకాలు మీకు ఇప్పుడు మీ ముందు ఉంచుతున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 21 అధ్యాయము 22వ వచనం చదువుదాం. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను. ప్రార్థన. ప్రభువా, ఈ వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడమని, యేసు నామమును ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, ఇక్కడ యేసు ప్రభు శిష్యులతో ఈ మాట చెప్తున్నారు. మీరు ప్రార్థన చేయనప్పుడల్లా, అయితే ఏ విషయమై ప్రార్థన చేస్తున్నారో, ఏ ఆరోగ్యం కొరక, గృహం కొరక, పిల్లల వివాహాల కొరక, మీ సమస్యల నుంచి విడుదల కొరక, అప్పుల నుంచి విడుదల కొరక, దేని కొరకు ప్రార్థన చేస్తున్నావో అవన్నీ దేవుని దగ్గర పొందుకున్నామని నమ్మాలి. దేవునికి మహిమ. నమ్మి ప్రార్థన చేయాలి. నమ్మకం లేకుండా ప్రార్థన చేస్తే పొందుకోలేము. దేనికైనా సరే ఒక నమ్మకం ఉండాలి. ఉదాహరణ చూస్తున్నట్లయితే కొంతమంది పలానా డాక్టర్ మీద నమ్మకం, ఆ డాక్టర్ దగ్గరకు వెళితేనే వారికి ఎలా ఉంటుందంటే ఆ డాక్టర్ దగ్గరికి వెళితే తగ్గిద్దని నమ్మకం బట్టి వారు తగ్గుతుంది. ఎందుకంటే ఒకసారి మా బాబాయ్ గారు కూడా బాగలేదు, ఆయన చాలా బలహీనంగా ఉన్నాడు. డాక్టర్లేమో ఆయనకి ఎక్కువ పెయిన్ కిల్లర్ వాడకూడదన్నారు. తను విజయవాడ తీసుకొచ్చారు. తను ఏమంటున్నారంటే, నేను ఈ బాధ భరించలేకపోతున్నాను, నాకు ఇంజక్షన్ చేయించండి, ఇంజక్షన్ చేయించండి అన్నారు. అయితే ఇంజక్షన్ చేయకూడదయ్యా అంటే, లేదు లేదు, నాకు ఆ ఇంజక్షన్ చేస్తే నా పెయిన్ తగ్గిద్ది అన్నారు. నేనేం చేస్తానంటే మన దగ్గర తెలిసిన చర్చిలో సిస్టర్ని పిలిపించి, సరే తను ఇంజక్షన్ కోరుతున్నారు కదా, ఊరికి ఇంజక్షన్ చేయొద్దు, ఆ ఇంజక్షన్ సిరంజి తనకు చూయించి చేయకుండా ఊరికే అది ఆ పక్కనే పెన్న తీసుకుని అలా గుచ్చినట్టు గుచ్చేసేసి ఆ ఇంజక్షన్ చేయొద్దన్న. తనేమనుకున్నారు, ఇంజక్షన్ చేశారు అన్న ఊహలో ఉన్నాడు. అప్పటి వరకు బాధ అన్న వ్యక్తి వెంటనే ఒక ఇంజక్షన్ చేశారు అన్న దాంతో ఆ పెయిన్ తగ్గిపోయింది అన్నట్టు ఉన్నారు. అసలు యాక్చువల్గా అతనికి ఇంజక్షన్ చేయలే. అలాగే చూడండి ప్రియమైనటువంటి సహోదరు, తన మీద తనకి ఏంటంటే నమ్మకం ఇంజక్షన్ మీద. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచితే దేవుని కార్యం చేస్తారు. అసలు ఈ మాటలు ఎందుకు చెప్పారంటే చూద్దాం. మత్తయి సువార్త 21 అధ్యాయంలో 18 నుంచి చదువుదాం. ఉదయమందు పట్టణమునకు మరలా వెళ్ళుచుండగా ఆయన ఆకలి కొనెను. అప్పుడు త్రోవ పక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును చూసి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరి ఏమీ కనబడలేదు గనుక దానిని చూచి, ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయకుందుగాక అని చెప్పాను. తక్షణమే అంజూరపు చెట్టు ఎండిపోయెను. శిష్యులు అది చూసి ఆశ్చర్యపడి, అంజూరపు చెట్టు ఎంత త్వరగా ఎండిపోయినని చెప్పుకొని. అందుకు యేసు, మీరు విశ్వాసం కలిగి సందేహింపకుండిన యెడల ఈ అంజూరపు చెట్టునకు జరిగిన దాన్ని చేయుట మాత్రమే కాదు, ఈ కొండను చూసి నువ్వు ఎత్తబడి సముద్రంలో పడవేయబడుదుగాక అని చెప్పిన యెడల అలాగు జరుగుని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవునికి మహిమ. ప్రభువు ఈ శిష్యులతో చెప్తున్నారు. అంటే ఒకసారి ప్రభు శిష్యులతో ప్రయాణం చేస్తున్నప్పుడు ఆకలి కొనినప్పుడు త్రోవ పక్కన ఒక అంజూరపు చెట్టు కనబడింది.
చెట్టు దగ్గరికి వెళ్ళి కాయలు ఉన్నాయని వెళితే ఒట్టి ఆకులే కనపడ్డాయి. ప్రభు అన్నాడు, ఇక మీద ఎన్నటికీ చెట్టుకు కాపు ఉండదు అన్నారు. వెంటనే చెట్టు ఎండిపోయింది. వారు పైకి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చే సమయానికి కాసేపట్లో ఇంత త్వరగా ఎలా ఎండిపోయింది అంటే, అప్పుడు ప్రభు అంటున్నారు, ఈ అంజూరపు చెట్టుకు మాత్రమే కాదు, మీరు ఏదైనా సరే ప్రార్థన చేసినప్పుడు ఈ కొండ వెళ్ళి సముద్రంలో పడవేయబడును కాకంటే పడుతుంది. అంటే మీకు అలా విశ్వాసం ఉండాలి. మీరు దేని కొరకు ప్రార్థన చేసినా నమ్మి ప్రార్థన చేస్తే అద్భుతం జరిగింది అంటున్నారు. అవును, వాక్యం వింటున్న సహోదరుడా సహోదరి, ఈరోజు నువ్వు నమ్మకంతో ప్రార్థన చేస్తే అది ఎలాంటి గడ్డు సమస్య అయినా, కోర్టు కేసులైనా, అలాంటి అనారోగ్యమైన ఈరోజు యేసయ్య నీకు విడుదల ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే నమ్మి ప్రార్థన చేయాలి. ఇంకా ప్రార్థనలో అనేక విధాల రకాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు ఇంకా ఎలా చేయాలంటే ఆసక్తితో ప్రార్థన చేయాలి. ప్రియమైనటువంటి క్రైస్తవ సోదరుడా సోదరి, దేవుని వాక్యములో యాకోబుకు రాసిన అధ్యాయంలో 5వ అధ్యాయంలో చూద్దాం. దేవుని నామానికి మహిమ. 17 వచనములో, ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశం వర్షమిచ్చెను, భూమి తన ఫలమిచ్చెను. చూడండి, ఏలియా ఒక మనుష్యుడే, అతను ఒక సామాన్య మనుషుడే. అయితే అతను ప్రార్థన చేసినప్పుడు ఏమనుంది ఇక్కడ? ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే, వర్షింపుకున్నట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపల. వర్షం వద్దయ్యా అన్నప్పుడు 3.5 సంవత్సరాల వరకు కూడా వర్షం పడల. మరలా ఏమని ప్రార్థన చేస్తాడంటే, అయ్యా వర్షం కావాలంటే మరలా వర్షం వచ్చేసింది. అతను ఆసక్తితో, ఎందుకంటే ఈ వాక్యం చూసినప్పుడు నాకు ఒక గుర్తు వస్తుంది. మొన్న మ్యారేజీ అందరూ భోజనాలకి అందరూ కూర్చున్నారు. ఎందుకంటే అది అంత బయట అనమాట. ఆ రోడ్డు మీద మరి టేబుల్స్ వేసి భోజనాలన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఈలోపు పెద్ద మబ్బులంతా పట్టుకుంటూ వస్తుంది గాలి, ఇప్పుడు భోజనాలు ఇస్త్రాకు లేచిపోతున్నాయి. ఇక అందరూ కంగారు పడిపోతున్నారు ఇంట్లో. మా నాన్నగారు, అమ్మగారు, అందరూ బంధువులు, అయ్యో వర్షం వచ్చేటట్లుంది, ఎలాగా ఇంత వివాహం అంత గ్రాండ్గా చేస్తున్నారు, వర్షం పడుతుందేమో అనుకున్నప్పుడు నేను ఒకటే చెప్పాను, లేదు లేదు, దేవుడు మన పక్షాన ఉన్నాడు, నేను ప్రార్థన చేస్తానని వెళ్ళి మోకరిల్లి నేను ప్రార్థన చేస్తున్నప్పుడు మా బావగారు వచ్చి అంటాడు, అయ్యా ఇక్కడ వర్షం పడేటట్టుంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళి మరి ఆ అందరు భోజనాలు కూర్చున్నారు, ఏదైనా పనులు ఉంటాయి, ఈ వెళ్ళి ప్రార్థన చేస్తే ఆగిపోద్ది అంటారన్నారు. లేదు, దేవునికి అసాధ్యమైంది లేదని నేను ఇంకో బ్రదర్ మీ ఇరువురం కలిసి ప్రార్థనలో అలా మోకరిల్లేం అంతే. ఆ మబ్బులు మేఘాలన్నీ అలా వెళ్ళిపోయాయి. చూడండి, ఎందుకంటే ప్రార్థన ఆసక్తితో నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుని కార్యాలు చూస్తావు. ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు నీ జీవితంలో అది ఎలాంటి సమస్య అయినా సరే ఆసక్తితో ప్రార్థన చేయటం నేర్చుకోవాలి. దేవునికే మహిమ. మరి నీవు నమ్మకంతో ప్రార్థన చేయాలని నేర్చుకున్నావు, ఆసక్తితో, ఆసక్తి కాదు అత్యాసక్తితో కూడా ప్రార్థన చేయాలి. అపోస్తుల కార్యముల గ్రంథంలో దేవునామానికి మహిమ 12 అధ్యాయం చూద్దాం.
ఇక్కడ గమనించినట్లయితే 5వ వచనం, పేతురు సెరసాల్లో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. ప్రియ సహోదరి సహోదరు చూడండి, పేతురు అనే ఈ యొక్క దైవ సేవకుల్ని సెరసాల వేసినప్పుడు సంఘమంతా అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారు. అయ్యా, మా దైవ సేవకులు తనని విడిపించాలి, సెరసాల నుంచి, ఆ జైలు నుంచి విడిపించడని వీళ్ళు ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. చూడండి, అక్కడ వారు ఒక గృహంలో కూడి ప్రార్థన చేస్తున్నారు. దేవుడు అద్భుతంగా సెరసాల్లో ఉన్న పేతురు దగ్గరకు దేవదూత వచ్చారు. దేవదూత వచ్చి పేతురును లెమ్మని చెప్తున్నారు. చూడండి, అతను హేరోదు అతని వెలుపలకి తీసుకుని రావాలి ఉండగా ఆ రాత్రి పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. మరియు కావలి వారు తలుపెదుట సెరసాలు కాచుకొని చుండెను. ఇదిగో ప్రభు దూత అతని దగ్గర నిలిచెను. అతడు నుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురును ప్రక్కన తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతని లేపగా సంకెళ్ళు అతని చేతులను ఊడిపడెను. దేవునికి మహిమ. వెంటనే దేవుని దూత వచ్చి లేపి పేతురును బయటకు తీసుకుని వచ్చినప్పుడు పేతురు తడువుకొని చూస్తే అసలు ఇది కల నిజమా? ఎలాగా? కావలి వారు అక్కడే ఉన్నారు. తలుపులు తెరుచుకున్నాయి, సరసాల తలుపులు అన్నీ తెరవబడ్డాయి. చక్కగా రోడ్డు మీదకి వచ్చేసి వీరందరూ మార్కు అనే ఇంట్లో ప్రార్థన చేస్తూ ఉన్నారు. చూడండి ఎంత అద్భుతమో. ప్రియమైనటువంటి సహోదరుడా సహోదరి, వీళ్ళు అత్యాసక్తితో ప్రార్థన. ఈరోజు సహోదరి సహోదరుడా, నీ జీవితంలో అది ఏ సమస్య అయినా సరే, ఎలాంటిదైనా సరే దేవుని దగ్గర ప్రార్థన చేయి. అది ఎలాంటి గడ్డు సమస్య అయినా దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. అత్యాసక్తితో నువ్వు ప్రార్థన చేయటం నేర్చుకో. ప్రార్థన నీ జీవితాన్ని మారుస్తుంది. ప్రార్థన నీ పరిస్థితిని మారుస్తుంది. ప్రార్థన నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తుంది. ప్రార్థనే ఆయుధం. దేవునికి మహిమ. క్రైస్తవ సోదరుడా సోదరి, సమస్య వచ్చిందా, బాధ వచ్చిందా, అవమానాలు ఎదుర్కొంటున్నావా, ప్రార్థన చేయి, మోకరిల్లి. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. అది ఎలాంటి సమస్య అయినా అది పటాపంచలవుతుంది కేవలం ప్రార్థన ద్వారా. అది ఎలాంటి కార్యమైనా దేవుడు చేయగలడు, ఆయన సమర్థుడో. ప్రభువుకి మహిమ కలుగును గాక. వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని వాక్యమందు విశ్వాసముంచు, దేవుడు అద్భుతం చేస్తాడు. ఇంతవరకు నీ జీవితంలో ప్రార్థన అనే అనుభవం లేదా? ఎందుకంటే ప్రార్థన సింహాల నోళ్లను మూయించగలిగింది ప్రార్థన. దేవునికి మహిమ కలుగును గాక. దానియేలును మరి వాళ్ళందరూ కూడా అసూయ చేత ఎలాగైనా సరే ఏదో ఒక నేరం మోపాలి, నింద మోపాలని చూస్తున్నా దానియేలు మాత్రం ఆయన ప్రతిరోజు ప్రార్థన అనేది మానేవాడు కాదు. అసలు ఎవరు కూడా ప్రార్థన చేయటానికి వీలు లేదని ఎన్నో రకాలుగా అసూయ చేత రాజుగారి దగ్గరికి వెళ్ళి ఆ జీవో పాస్ చేసినప్పుడు కూడా దానియేలు తను ముమ్మారు ప్రార్థించే అనుభవం కలిగిన తన జీవితంలో మానుకోల దేవుని స్తుతిస్తూ మరి ఆయన యెరూషలేము తట్టు తలుపులు తెరిచి ప్రార్థన చేస్తుండా. దేవునికి మహిమ, అద్భుతం. ఆయన తీసుకెళ్లి సింహబోన్లు పడేసినప్పటికీ సింహాలు నోళ్ళు మూసుకున్నాయి. కారణం ప్రార్థన. దేవునికి మహిమ. సహోదరుడా, సహోదరి, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇటువంటి ప్రార్థనా శక్తి నీకుందా? ఒకవేళ లేకపోతే ఈరోజు మొదలుపెట్టు. ప్రార్థన నీ జీవితమును ఎన్నో అద్భుతాలు జరిగిస్తుంది. దేవునికే మహిమ కలుగును గాక. ఈ ప్రార్థన ద్వారా నీ పరిస్థితులు మారిపోతాయి, నీ స్థితి మారుతుంది, నీ బ్రతుకు మారుతుంది. దేవునికే మహిమ, హల్లెలూయా. కాబట్టి అత్యాసక్తితో ప్రార్థన చేయాలి. కొంతమందికి కాసేపు ఒక 10 నిమిషాలు ప్రార్థన చేసేలేకి ఇసుగుదల. అసలు మరి కనీసం రోజుకు 2.5 గంట అయినా ప్రార్థన చేస్తున్నావా? దేవుని సన్నిధిలో అది ఒక దశమ భాగం 2.5 గంట అయినా నువ్వు ప్రార్థన చేస్తున్నావా లేదా? 24 గంటల్లో 2.5 గంట అయినా నీ జీవితంలో ప్రార్థన అనుభవం ఉందా? చూడండి, ప్రార్థన మన పరిస్థితి ఎలా మారుస్తుందంటే దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎలాంటి ప్రార్థన చేయాలా? విసుకక ప్రార్థన చేయాలి. లూకా సువార్తలో 18 అధ్యాయంలో ఈ మాట ఉన్నది. విసుకక నిత్యము ప్రార్థన చేయిచుండాలని ప్రభువు ఒక ఉపమానం చెప్తున్నారు. చూడండి, లూకా సువార్త 18 అధ్యాయంలో వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలనుటకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. దేవునికి భయపడకయు మనుషుల లక్ష్య పెట్టక ఉండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను. ఆ పట్టణములో ఒక విధవరాలను ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయం తీర్చమని అడుగుచూ వచ్చెను గాని అతడు కొంతకాలం ఒప్పకపోయెను. చూడండి ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ యేసు ప్రభు శిష్యులకు వీరికి నేర్పిస్తుంది ఏంటంటే మీరు ప్రార్థనలో విసుగకుండా చేయాలి అని చెబుతూ ఒక ఉపమానం చెప్పారు. ఏంటంటే ఒక అన్యాయాధికారి, ఒక గ్రామంలో ఒక అన్యాయాధికారి ఆయన ఉన్నారు. ఆయన దగ్గర ఒక విధవరాలు వచ్చి మాటి మాటికి గోజాడుతుంది, అయ్యా నాకు న్యాయం చేయండి, నేను భర్త లేని వ్యక్తిని, నాకు పలాని పని జరిగించండి అంటే ఆయన లక్ష్యం చేయటలా, మాటి మాటికి మళ్ళా రేపురా ఎల్లుండ్రా అయినా సరే ఈ సహోదరి, ఈ తల్లిగారు విసుగుకు వెళుతూనే ఉంది. రేపురా అంటే రేపు, ఎల్లుండ్రా అంటే ఎల్లుండు, అలా తరచూ ఆమె వెళుతూనే ఉంది. ఆయనకి ఇసుగు పుట్టింది, అరే ఈమె మాటి మాటికి వస్తుంది, ఈమెకి ఎలా అయినా న్యాయం చేయాలి, ఆమెకి ఇంక ఈ పని పూర్తి చేసేయండి, న్యాయం జరిగించండి, ఈమె మాటి మాటికి వచ్చి నా దగ్గర గోజాడొద్దు, నన్ను విసిగించొద్దు అని న్యాయం చేశాడు. అంటే దీని భావం ఏంటంటే అన్యాయాధికారి అయిన ఆయనే న్యాయం చేశాడు, ఆయనకి ఇసుకొచ్చింది. న్యాయాధిపతి అయిన దేవుడు మరి నీకు న్యాయం చేయడా? పరలోకపు తండ్రి నీవు చేసే మొరకు, నువ్వు అడిగే ప్రార్థనకు జవాబు ఇవ్వడా?
కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క సమయంలో వాక్యం వింటున్న ప్రియ చెల్లి, నీ ప్రార్థన ఎలా ఉన్నది? ఎన్ని రోజులు అవుతుంది నువ్వు ప్రార్థన చేసి? ప్రార్థన నీ బ్రతుకును మారుస్తుందని అర్థమవుతుందా? దేవునికి మహిమ. అగస్టిన్ అనే భక్తుడు తన జీవితంలో ఒకప్పుడు ఎంతో అపవిత్రమైన జీవితంలో ఉన్నప్పుడు తన తల్లి కొన్ని సంవత్సరాలు ప్రార్థన చేసింది. ఆయన అంటాడు, నా తల్లి ప్రార్థనని ప్రవాహంలో నేను కొట్టుకుపోయాను, అందుకే నా జీవితం మారిపోయింది. ఈరోజు నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా ప్రార్థన నీ బ్రతుకును మారుస్తుందని గుర్తుపెట్టుకో. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకంటే నా జీవితంలో కూడా ప్రార్థన ద్వారా ఎన్నో పొందుకోగలిగింది. మా తల్లిదండ్రులు వాళ్ళు మార్పు లేని సమయంలో వారు ప్రభువుని తెలుసుకోవాలా. అలాంటి సమయంలో నేను ఫస్ట్ ప్రభుని సండే స్కూల్లో దేవుని తెలుసుకొని నా తల్లిదండ్రుల కొరకు కొన్ని సంవత్సరాలు నేను ప్రార్థన చేశాను. వాళ్ళు రక్షణ పొందాలి, మార్పు చెందాలి, దేవుని బిడ్డలుగా జీవించాలి, బాప్తిస్ములు పొందాలని ప్రార్థన చేసినప్పుడు అద్భుతంగా వారు మార్పు చెంది వారు నా ద్వారా బాప్తిస్ము, నేనే వారికి బాప్తిస్ము ఇచ్చాను. చూడండి ఎంత అద్భుతం. నా తల్లిదండ్రులకు ఆత్మీయ తండ్రిగా నన్ను పెట్టాడు. ఎందుకంటే ప్రార్థన అండి. ఈరోజు ఈ ప్రార్థన ద్వారా ఏదైనా పొందుకోగలుగుతాం. ప్రియ సహోదరుడా సహోదరి, మరి ఈరోజు మీ ముందు కొన్ని ప్రార్థనలు ఉంచారు. నమ్మకంతో ప్రార్థన చేయాలి. అవును, ఈరోజు నీ జీవితంలో నమ్ముతున్నావా? నమ్మితే దేవుని కార్యాలు చూస్తావు. Praise the Lord. అది ఎటువంటి సమస్య అయినా, వ్యాధి అయినా, ఉద్యోగమైనా, బలహీనత అయినా, మరి ఇంకా ఎలాంటిదైనా ఈరోజు నీ జీవితంలో అద్భుతాలు దేవుడు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుల సమస్యతో విసిగిపోతున్నావా? కోర్టు సమస్యలతో ఎంతో విసిగి వేసారిపోతున్నావా? ఇక నా జీవితంలో విడుదల కాదనుకుంటున్నావా? నువ్వు నమ్మకంతో ఈరోజు ప్రార్థన చేయి. ప్రేమామయుడు కరుణామయుడైన ఆ క్రీస్తు ప్రభు నీకు జవాబు ఇవ్వటానికి ఆయన దిగి వచ్చేస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి నమ్మకంతో ప్రార్థన చేయాలని నేర్చుకున్నాం. రెండవదిగా ఆసక్తితో ప్రార్థన చేయాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆసక్తి అనేది నీ జీవితంలో ఉన్నదా? మరి ఆసక్తితో ప్రార్థన చేస్తే దేవుడు ఎందుకు చేయడు? ఏ కార్యం చేస్తాడు. మూడవది అత్యాసక్తితో ప్రార్థన చేయాలని నేర్చుకున్నాం. దేవునికి మహిమ. అత్యాసక్తి, ఆసక్తి వేరు, అత్యాసక్తి వేరు. దేవునికి మహిమ. అంత మాత్రమే కాదు, ఆసక్తితో చేయాలన్నా అత్యాసక్తితో, విసుకక నీ జీవితంలో విసుకక ప్రార్థన ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఐదో పాయింట్గా చూసినట్లయితే ఈ ఐదో పాయింట్ కూడా చెప్పుకొని ముగిద్దాం. ఐదవదిగా పట్టుదలతో ప్రార్థన చేయాలి. దేవునికి మహిమ. దేవుడిచ్చే వరకు పట్టుదల నీలో ఉండాలి. యాకోబు రాత్రంతా దేవుని సన్నిధిలో యబ్బోకు రేవు దగ్గర పోరాడాడు. ఒకప్పుడు మోసగాడుగా పేరు తెచ్చుకున్నాడు. తండ్రిని మోసగించాడు, అన్నను మోసగించాడు, మామ దగ్గరికి వెళ్ళి మామను మోసగించాడు. జీవితం అంతా మోసాలతో ఉన్నారు. ఇక అతనికి ప్రాణభయం పుట్టుకుంది. అయ్యో, ఇప్పుడు తండ్రి ఇంటి తిరిగి వస్తున్న సమయంలో ఇప్పుడు నన్ను అన్న చంపేస్తాడేమనుకొని భయముతో యబ్బోకు రేవు దగ్గర యాకోబు మోకరిల్లి ప్రార్థన చేస్తున్నాడు. పట్టుదలతో దేవా నన్ను ఆశీర్వదించు. రాత్రంతా దేవుని సన్నిధిలో పోరాడాడు. చూడండి ఎంత అద్భుతమో. యాకోబు పోరాడి దేవుని దగ్గర పట్టుదలతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు అడుగుతున్నాడు, నీ పేరేంటి? నా పేరు యాకోబు. అంటే దేవుడికి తెలుసు తన జీవితం తను ఒప్పుకోవాలని. నీ పేరేమిటంటే యాకోబు. నా పేరు యాకోబు. ఇక్కడ నుండి నీ పేరు యాకోబు కాదు, ఇశ్రాయేలు. యాకోబు అనగా మోసగాడు. ఈ మోసగాడైన పరిస్థితి నుండి నిన్ను నేను మారుస్తున్నాను, నీ జీవితము ఆశీర్వాదకరంగా ఉండాలని ఇశ్రాయేలుగా మార్చారు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు దేవుడు నీతో మాట్లాడారు. నీకు ఇలాంటి పట్టుదల ప్రార్థన ఉన్నదా? పట్టుదలతో ప్రార్థన చేయి. పట్టుదల ఉంటే కానిది లేదని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ యొక్క సమయంలో దేవుడు నీతో సూటిగా మాట్లాడుచున్నాడు. ప్రియ సహోదరుడా, నీ ఒకవేళ ఇప్పటివరకు నీ జీవితంలో ప్రార్థనాత్మ లేదా? అయితే మోకరిల్లు ఇప్పుడు. ఇదే మిక్కిలి అనుకూల సమయం. రేపేమి సంభవించదో మనకు తెలియదు. కాబట్టి ఈ రోజు నుండే మొదలుపెట్టు ప్రార్థన. దేవునికి మహిమ కలుగును గాక. కన్నీటి ప్రార్థన నీ జీవితంలో రావాలి. కన్నీటితో ప్రార్థన చేయి. దేవుని దగ్గర గోజాడు, అడుగు. దేవుడు సమస్తము సాధ్యమే. ప్రభునామానికి మహిమ కలుగును గాక. నేను ముగింపులోకి వచ్చినాను. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, మరి ఈ 5 ప్రార్థనలు మీకు ఈ దినమున నేను నేర్పించిన 5 ప్రార్థనలు, మరి నీ జీవితంలో అలాంటి ప్రార్థన నీకు ఉన్నదా? ఒకవేళ ఇప్పటి వరకు ప్రార్థన అనుభవం లేకపోతే ఈ రోజు నుండి మొదలుపెట్టు. ప్రార్థన చేయటం మొదలు పెడితే దేవుని బలమైన కార్యాలు నువ్వు చూస్తావు. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి నేను బాల్య దినములోనే చిన్ననాటే దేవుడు నాతో మాట్లాడారు. Praise the Lord, హల్లెలూయా. నేను సండే స్కూల్లోనే మరి దేవుని తెలుసుకోగలిగాను. దేవునికి మహిమ. ఆ సండే స్కూల్లో ప్రభువుని తెలుసుకున్న తర్వాత దేవుడు ఒక దినమున తన స్వరము నాతో వినిపించారు. ఆ దినము నుండి ప్రార్థన అనే జీవితం నాకు నేర్పించారు. ప్రార్థన ద్వారా మరి దేవుని స్వరము నేను విని ఆ తర్వాత ట్రైనింగ్కి వెళ్ళగలిగాను. తర్వాత ప్రార్థన చేశాను. ఆ బైబిల్ ట్రైనింగ్లో ట్రైనింగ్ కోర్స్ పూర్తి చేసుకున్న తర్వాత, ప్రభువా, మరి నా తల్లిదండ్రులు ఇంకా ప్రార్థన తెలియదు, వారు నిన్ను తెలుసుకోలేదు, నేను ఎక్కడికి వెళ్ళాలి ఈ సమయంలో ఏంటని 3 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ప్రభు నాకు చూపించారు దర్శనంలో. దర్శనంలో చూపించిన రీతిగానే మరి నేను విజయవాడ ప్రాంతానికి 1996 మే 13వ తారీఖున విజయవాడ అడుగుపెట్టాను. ప్రియ సహోదరుడా సహోదరి, ఎందుకు చెప్పగలుగుతున్నానంటే నా జీవితంలో దేవుడు చేసిన మేలులు, అద్భుతాలు ఆ దినము నుండి ఆయన పరిచర్య నన్ను వాడుకున్నారు. బిషప్ స్పర్జన్ రాజు గారు, మన్నా మినిస్ట్రీస్ నాయకులు, ఆయన విజయవాడ నన్ను తీసుకుని వచ్చి మరి వారింట్లో మరి నన్ను పెట్టుకొని తర్వాత పరిచర్యకు పంపి ఎంతో మమ్మల్ని ఆదరించి, ఎందుకంటే ఒక ఆత్మీయ తండ్రిగా ఆయన మాకు ఉండి మరి మాకు అక్కడ పాస్టమ్ గారు అయితే ఎక్కువగా బిషప్ అమ్మ గారు, మరి రేచల్ గారు, ఆమె ఎంతో ప్రార్థనాత్మ కలిగిన తల్లి. ఆమె మమ్మల్ని ఎంతగానో ప్రార్థనలో మరి 10 గంటల మీద మోకాళ్ళ మీద 10 గంటలకు మేము ప్రార్థన చేయటం మొదలు పెడితే 4 గంటల వరకు ప్రార్థన చేస్తూనే ఉండేవాళ్ళు. దేవునికి మహిమ. ఈరోజు ఈ విధంగా దీవించబడటానికి కారణం, ఈ విధంగా ఆశీర్వదించబడటానికి కారణం ప్రార్థన. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, ఒకవేళ నీ జీవితంలో ఇప్పటివరకు అలాంటి ప్రార్థన అనుభవం లేదా, అయితే ఈ రోజు నుండే మొదలుపెట్టు, ఈ రోజు నుండే ప్రారంభించు. దేవుడు అద్భుతంగా కార్యం చేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మొదలు పెడతావా? విసుగుదల లేకుండా మరి విశ్వాసంతో ప్రార్థన చేస్తావా? నువ్వు నమ్మకంతో చేస్తే అది ఏ కార్యం అని చేస్తాడు కనుక ఈరోజు అద్భుతాలు యేసయ్య నీ జీవితంలో చేయబోతున్నాడు, ఆశ్చర్యకార్యాలు చేయబోతున్నాడు. ఆయన భూమి మీదకి ఒక మానవుడిగా వచ్చి రక్తమాంసములతో భూమి మీద ఆయన మరి మానవుడిగా జీవించి, ప్రియ సహోదరుడా, 33.5 సంవత్సరాలు భూమి మీద ఆయన ఉండి, ఆయన తర్వాత సిలువలో వేలాడి, సిలువలో నలగొట్టబడి, చనిపోయి, సమాధి చేయబడి, తిరిగి లేచి అందరూ చూస్తుండగానే పరలోకానికి ఆరోహణమయ్యారు. మరలా ఆయన తిరిగి రానయ్యున్నాడు. కనుక ప్రియ సహోదరుడా, సహోదరి, మరి ఆ రెండవ రాకడ ఆయన కూడా నువ్వు ఎత్తబడాలంటే, ఆయన కూడా వెళ్ళాలంటే, ఆ నిత్య రాజ్యం ఉండాలంటే ఇక్కడ ఇప్పుడు నువ్వు క్రీస్తును ధరించుకొని క్రీస్తుతో సహవాసం చేసి ప్రార్థన అనుభవంలో నువ్వు పెరగాలి. దేవునికి మహిమ. ప్రార్థన చేసుకుందా? దయచేసి నాతో పాటు ఈ ప్రార్థన ఏకీభవించండి. నీ బలహీనతలు ఉన్నాయా? అనారోగ్యం ఉందా? ఎక్కడ ఒక వ్యాధి ఉందా? అయితే ఇప్పుడు ఆ స్థలంలో చేయబెట్టుకో. ప్రార్థన చేస్తుండగా దేవుడు అద్భుతంగా నీకు విడుదల ఇవ్వబోతున్నాడు. ఆ వ్యాధి నుండి, బలహీనత నుండి ప్రభు స్వస్థపరచబోతున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, దయగలిగిన మా దేవానికే స్తోత్రం చెల్లిస్తున్నాను. ఇదిగో దేవాని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఎండిపోయిన ఎముకలకు జీవాత్మను రప్పించిన దేవా, అయ్యా ఇదిగో తండ్రి, ఎవరైతే ఈ వర్తమానం విని ప్రభువా, వర్తమానం చూస్తూ దేవా వాళ్ళు బలహీనతున్న దగ్గర చేయి ఉంచుకున్నారు, వారి హస్తాన్ని మీరు చూచుచున్న దేవుడు ఇప్పుడే ఆ హస్తం మీద ఆయన నీ హస్తం ఉంచి బిడ్డలకు విడుదల దయచేయండి. యేసు నామములో ప్రతి విధమైన వ్యాధుల నుంచి విడుదల కలుగును గాక, ప్రతి అనారోగ్యాల నుంచి విడుదల కలుగును గాక, ప్రతి బలహీనతలు స్వస్థత కలుగును గాక. యేసు నామములో ప్రతి క్యాన్సర్ కణాలు నిర్మూలమవును గాక, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం విడుదలవును గాక, ప్రతి ఎలర్జీలు, ప్రతి అనారోగ్యం, కిడ్నీ సమస్యలు యేసు నామములు ఇప్పుడే విడుదల కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి విధమైన అయ్యా ఇదిగో ఎన్నో దినాల నుంచి ఆ తలనొప్పితో బాధపడుచున్న ఆ తలనొప్పిని కూడా ఇప్పుడే మటుమాయించేయండి. ఆ స్టమక్ పెయిన్ నుంచి, ఆ కడుపు నొప్పిని ఇప్పుడే విడుదల కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాను. మోకాళ్ళ బలహీనత నుంచి విడుదల, ఓ దేవా స్వస్థతను మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. విశ్వాసముతో వారు ఈ ప్రార్థనలు ఏకీభవించారు కనుక యేసు నామములోని బిడ్డలకు స్వస్థత కలుగునుగాక అని ప్రార్థన చేస్తున్నాను. నజరేయుడైన యేసు నామములు ఇప్పుడే స్వస్థత ఈ బిడ్డలకు అనుగ్రహించమని యేసు నామమును ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ కార్యక్రమం మీకు మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉందని నేను నమ్ముచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఇక మరి ఆలస్యం ఎందుకు, మీ సంతోషాన్ని మాకు తెలియపరుస్తారా? నా అడ్రస్ pastor Chandolu Moshe, మన్నా ప్రార్థనా మందిరం, లంబాడీపేట, విజయవాడ, రాముల వీధి. నా ఫోన్ నెంబర్ 9703467777. దేవునికి మహిమ కలుగును గాక. మీ ప్రార్థన అవసరతలకు ఎనీ టైం ఎప్పుడైనా మీరు కాల్ చేయొచ్చు. కాబట్టి దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, ఏ సమయమైనా మీరు ప్రార్థన అవసరతల కొరకు మాకు తెలియపరచవచ్చు. ఎందుకంటే మీ కొరకు ప్రార్థించడానికి నేను నా ప్రార్థనా బృందం సిద్ధంగా ఉన్నాం. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. అంత మాత్రమే కాదండి, మా యూట్యూబ్ ఛానల్లో మరి Chandolu Moshe అని మీరు టైప్ చేస్తే మా వర్తమానాలన్నీ వస్తాయి. మీరు దయచేసి మరి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. God bless you. Praise the Lord. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.